హాయ్ అండి, ఈరోజు మనం సేమ్యా పాయసం చేసుకుందాం. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకొని, కడుక్కొని నానబెట్టుకొని ఇలాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇక పంచదార హాఫ్ కేజీలో పావు కేజీ వేసానండి నేను. పావు కేజీ వేసి అది చిక్కపడేదాకా కొద్దిగా, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా చిక్కపడేదాకా చిక్కబడినియాలండి. చిక్కబడినిచ్చి దగ్గరకు అయిద్ది. అలాగా యాలక్కాయలు నేను ఒక నాలుగు యాలక్కాయలు కొట్టి, అదే చితక కొట్టి వేసానండి. వేసుకొని అలా కాసేపు మరగనియాలి. మరుగుతుందండి. సగ్గుబియ్యం ఉడికిపోయి కట్ చేసుకున్నాను అండి. ఇంకా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానికి వేడెక్కునిచ్చి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాక ఆ రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఇంకా జీడిపప్పులు, కిస్మిస్ కూడా వేసుకోవాలండి. మా అబ్బాయి కిస్మిస్ తిండు, అందుకని నేను వేయలేదు. జీడిపప్పులు వే వేగనిచ్చి రెడ్గా వేగాలండి. ఎర్రగా వేగనిచ్చి ఇంక తీసి తీసేయచ్చు. తీసేద్దాం. తీసి పక్కన పెట్టుకోవాలండి.
ఇలా తీసి పక్కన పెట్టుకుని
పక్కన పెట్టుకొని ఇంకా సేమియా ఉంది కదా, సేమియా వేసుకొని వేగనిచ్చుకుందామండి. సేమియా వేసుకొని అది హాఫ్ కేజీ అండి, పావు కేజీ సేమియా సేమియా వేసాను.
సేమియా వేసుకొని నెయ్యిలో వేసుకోవాలండి. సేమియా వేసుకోవాలి.
అవన్నీ సేమియా కూడా వేగింది.
చూడండి, ఎర్రగా వేగేదాకా ఎర్రగా వేగి తీసి పాలల్లో వేసుకోవాలి.
సేమియా అవన్నీ ఎర్రగా వేగనిచ్చి ఇంక తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను వన్ లీటర్ పాలు తీసుకున్నానండి. వన్ లీటర్ పాలు వేడి చేస్తుండగా అది వేయాలండి. సేమియా సేమియా వేసుకున్నాక కలబెట్టుకోవాలండి. ఇంకా సేమియా వేసుకొని కలబెట్టుకోవాలి. నేను మీకు చెప్తున్నాను కాబట్టి అండి అంటున్నానండి, ఏమనుకోవద్దు. అంటే సేమియా ఉడికాక కొద్దిగా ఉడుకుతుంది కదండి. సేమియా ఉడుకుతుందని ఉడికినాక ఉడికించిన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, సగ్గుబియ్యం వేసేసి కలపాలి. సగ్గుబియ్యం వేసేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకొని బాగా కలుపుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేసేసాక ఇంకా పాయసం రెడీ అయిపోయింది.
ఇంకా వేడి వేడిగా వేసుకొని తినేద్దాం.